Praise the Lord. ఈరోజు Hebron calendar వాగ్దానము యోహాను 4వ అధ్యాయము 24వ వచనము. దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెననెను. ఆరాధన అనగా సత్యస్వరూపికి ఇచ్చుట. దేవునికి మనం ఇవ్వగలిగింది ఏదైనా ఉంది అంటే అది ఆరాధనే అని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఆయన ఏమై ఉన్నాడో, ఎట్టివాడై ఉన్నాడో, మనకి ఏం చేశాడో ఆరాధన రూపకంగా మన జిహ్వా ఫలాలు ప్రభువుకి సమర్పించుట. అయితే ఇక్కడ ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలనని ఇక్కడ మెన్షన్ చేసింది. అంటే ఆత్మతో సత్యముతో ఏంటి? దేవుని సన్నిధికి వచ్చి దేవా నువ్వు నాకు చేసిన ఉపకారములకై రక్షించుకొనినందుకై స్తోత్రమని చెప్తే సరిపోదా? సరిపోదండి. ప్రభువు నీ కొరకు చేసిన బలియాగాన్ని, ఆ సిలువలో తన పడిన యావత్ బాధలను జ్ఞాపకం చేసుకో. నువ్వు ఆరాధించకుండా ఉండలేవు. నీకెన్ని ఎన్ని కార్యాలు నీ జీవితంలో చేస్తూ వచ్చాడు, ఇంకా ఎన్ని కార్యాలు నీ కొరకు చేసి ముగించాడో నువ్వు తెలుసుకున్నప్పుడు ఆయన పట్ల నువ్వు కృతజ్ఞతుడివై ఎల్లప్పుడూ ఆయనను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటావు. పరలోకంలో కూడా ఆరాధన మాత్రమే ఉంటుంది.